అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా దశ తిరిగి లక్షలు సంపాదించబోతున్నారు. రాబోయే రోజులు వీరికి చాలా అనుగుణంగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్న మీరు ఇక నుంచి కాలు మీద కాలు వేసుకుని కూర్చుని తినబోయే రోజులు రాబోతున్నాయి. రేపటి నుంచి కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల అదృష్టం రాబోతుంది. మరి ఇప్పుడు మనం రేపటి నుంచి కుంభరాశి వారికి ఊహించని అదృష్టం ఎలా రాబోతుంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఎలా మారబోతుంది, ఈ రాశి గల జాతకులు కష్టాలు తీరిపోయి వీరి యొక్క దశ తిరిగి లక్షలు ఏ విధంగా సంపాదిస్తారో అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటి వరకు ఈ యొక్క వీడియోని మీరు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే కుంభరాశి వారు కనుక ఉంటే తప్పకుండా వారికి ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వారికి ఎవరైనా సరే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నిర్మోహమాటంగా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అప్పుడు మేము స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిరభ్యంతరంగా మాకు కామెంట్ రూపంలో మీ యొక్క డౌట్ని తెలియచేయండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా రేపటి నుంచి కుంభరాశి వారికి ఊహించని అదృష్టం పట్టబోతోంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితం టోటల్గా మారబోతుంది. అయితే ఈ రాశి వారు ఇప్పటి వరకు తీసుకున్న కొన్ని డెసిషన్స్ వల్ల చాలా వరకు లాస్ అయ్యారని చెప్పుకోవాలి. మీరు స్వయంగా తీసుకునే సొంత ఆలోచనలు అంతగా మీకు కలిసి రాకపోవడం కారణంగా కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. ఇప్పటి వరకు ఉక్కిరి బిక్కిరి పరిస్థితులను ఎదుర్కొంటూ వచ్చారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా శ్రమ తప్ప ఫలితం పెద్దగా కనిపించి ఉండకపోవచ్చు. గృహ నిర్మాణాల్లో అవాంతరాలు కలగడంతో ఆర్థిక ఇబ్బందులు కొంత చికాకులను తెచ్చిపెట్టి ఉంటాయి. అయితే సోదరులు మిత్రులతో కూడా అకారణంగా విభేదాలు కలగడాన్ని మీరు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. వ్యాపారాల్లో కొన్ని అంచనాలు తప్పి నిరాశ చెందుతూ ఉన్నారు. ఇప్పటి వరకు వ్యాపారంలో మరిన్ని ఇబ్బందులు ఎదురై చికాకు పడుతున్నారు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలతో సతమతమైపోతూ ఉన్నారు. ఇలా ఈ విధంగా ఎన్నో రకాలుగా నిన్నటి వరకు ఈ కుంభరాశి గల జాతకులు ఎన్నో ఇబ్బందులు కష్ట నష్టాలు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ ఇకపై మీ జీవితం టోటల్గా చేంజ్ కాబోతుంది. తిరుగులేని విజయాలతో ఊహించని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు కుంభరాశి వారు. అవును, మీ రాశి యొక్క 7వ ఇంట్లో శుక్రుడి సంచారం జరగబోతుంది.
దీంతో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను ఫేస్ చేసిన ఈ కుంభరాశి వారు ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా రేపటి నుంచి ఊహించని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. అది కూడా ఒక స్త్రీ కారణంగా. దాంతో మీ జీవితం మారబోతుంది, మీ దశ తిరగబోతుంది. కుంభరాశి వారికి మంచి సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. మీరు ధైర్యంగా ఉండండి, మీకన్నీ మంచి రోజులు రాబోతున్నాయి. కాకపోతే ఆ దైవం మీద నమ్మకాన్ని పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు కలిసొస్తుంది. అలాగే వ్యాపారాల్లో లాభాలు వస్తాయి, ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి, జీవితంలో చక్కటి పెరుగుదల ఉంటుంది. ఈ రాశి జాతకులకు అన్నింటా సక్సెస్ మిమ్మల్ని వరిస్తుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న ఈ రాశి గల జాతకులు ఈ యొక్క విజయాన్ని ప్రతి విషయంలో కూడా పొందుకోబోతున్నారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి మంచి పేరు ప్రఖ్యాతులను సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా గుర్తుపెట్టుకోండి. ఒక స్త్రీ కారణంగా మీ లైఫ్ చేంజ్ అవబోతుంది. రేపటి నుంచి కుంభరాశి వారికి ఊహించని అదృష్టం కారణంగా ఆ యొక్క స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం జరుగుతుంది. దీంతో మీ లైఫ్ ఒక్కసారిగా మారడాన్ని మీరు గమనిస్తారు. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసొస్తుంది. ఆ స్త్రీ వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఆ యొక్క స్త్రీ ఎంటర్ అవ్వడంతో ఆమె మీకు మీరు చేసే ప్రతి పనిలోనూ చాలా తోడుగా, నీడగా, సపోర్ట్గా ఉంటుంది. దీంతో ఆమె రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరుగుతుంది. లక్షలు సంపాదిస్తారు. ఒక్కోసారి మీరు పడే కష్టం కోట్లను సంపాదించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే మీరు పడ్డ కష్టం ఆ లెవెల్లో ఉంటుంది కాబట్టి. ఒక స్త్రీ వలన రాజయోగం మిమ్మల్ని వరించబోతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆ స్త్రీ వల్ల మీ జీవితం మారబోతుంది. మీ పనులు ముందుకు వెళ్తాయి. కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల మహర్జాతకులుగా మారే ఛాన్స్ రాబోతుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కుంభరాశి వారు మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని జ్యోతిష పండితులు స్వయంగా చెబుతున్నారు. ఒక లేడీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా, అంటే ఎటువంటి స్వార్థం లేకుండా, అంటే మీకు ఎలా చెప్పాలంటే మీరే బాగుండాలి, మీరు మాత్రమే బాగుండాలి అని కోరుకోకుండా నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగోవాలి అని మీరు ఏదైతే నిస్వార్థంగా కోరుకుంటారో అవి ఖచ్చితంగా మీకు జరిగి తీరుతాయి. ఆమె అంటే ఈ యొక్క లేడీ కారణంగా కుంభరాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తుంది. అయితే అసలు ఇంతకీ ఆ స్త్రీ ఎవరంటే మీ భార్య. అవునండి, మీరు వింటుంది నిజమే. ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి మీ జీవిత భాగస్వామి వల్ల అన్ని రకాలుగా బాగా కలిసొస్తుంది. ఈ సమయం మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో మునిపెన్నడు పొందని అదృష్ట యోగాన్ని పొందుతారు. ముఖ్యంగా వీరికి ఏ పనులు అయితే తరచుగా వాయిదా పడుతూ ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఈ టైంలో పూర్తవుతాయి. అలాగే ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో ఊహించని రీతిలో అధిక లాభాలను పొందుతారు.
చేసేటటువంటి పనుల్లో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దీంతో ఇన్కమ్ కూడా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అయితే ఈ సమయంలో వీరికి ఖర్చు కూడా ఎక్కువగా అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. అలాగే వీరు ఈ సమయంలో ధనాన్ని పొదుపు చేయడానికి తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ప్రయోజనాన్ని ఇస్తాయి. అలాగే నూతన వాహనాలను, స్థలాలను కొనడానికి ప్రయత్నిస్తారు కుంభరాశి వారు. ఇక కుంభరాశి జాతకుల లైఫ్ సెటిల్ ఏ విధంగా అవుతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారుతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం కూడా కలుగుతుంది. అంతేకాదండి, వైవాహిక బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ కుంభరాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక నుంచి ఈ కుంభరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. రాజయోగం, అదృష్టం, తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఇది మీ లక్ష్యాలను సాధించే సమయం. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే ఛాన్స్ ఉంది ఈ సమయంలో. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా ప్రాఫిట్స్ను, ఆర్థిక ప్రయోజనాలను పొందుతూనే ఉంటారు. ఇలా ఎన్నో రకాలుగా ఈ యొక్క రాశివారు ఎన్నో రకాలుగా సౌకర్యాలను పొందడం జరుగుతుంది. విలాసవంతమైన వస్తువులను ఆనందిస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. రాజయోగం, అదృష్టం పడుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు అనుభవించినంత సకల భోగాలను, అష్ట ఐశ్వర్యాలను అనుభవిస్తారు కుంభరాశి వారు. ఇక కుంభరాశి గల జాతకులకు మరింత కలిసి రావాలంటే అర్జునకృత దుర్గా స్తోత్రం పారాయణం చేయటం వలన శుభ ఫలితాలు పొందుతారు. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. ఇక పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. మీకంతా కూడా శుభమే కలుగుతుంది. సో చూశారు కదండి, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా రేపటి నుంచి కుంభరాశి వారికి ఊహించని అదృష్టం ఎలా కలగబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఆమె వల్ల కుంభరాశి వారి కష్టాలన్నీ తీరిపోయి ఎలా వీరి దశ తిరుగుతుంది, వీరికి ప్రస్తుత కాలం ఎలా కలిసి రాబోతుంది, ఇలా ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోని వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే కుంభరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కుంభరాశి వారు నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా ఎటువంటి మీకు డౌట్ లేకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎవరైనా మీలో మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు కనుక ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.